Welcome to Vision5TV. ప్రస్తుతం మెగా ఫ్యాన్స్ ఆనందానికి హద్దులు లేవు. ఆంధ్రప్రదేశ్లో అసెంబ్లీ ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ విజయడంకా మోగించాడు. దీంతో పాటు కూటమిని సునాయాసంగా అధికారంలోకి జనసేన తీసుకురావడంతో ఫ్యాన్స్ ఉప్పొంగిపోతున్నారు. ఇక పిఠాపురం నుంచి భారీ మెజారిటీతో గెలిచిన జనసేనని ఎప్పుడెప్పుడు అసెంబ్లీలో చూస్తామని ఆతృతగా ఎదురు చూస్తున్నారు. అయితే మెగా ఫ్యాన్స్ సంబరాలను, ఆనందాన్ని రెట్టింపు చేసే ఓ న్యూస్ సోషల్ మీడియాలో వైరల్ అవుతుంది. అదే పవన్ కళ్యాణ్ కుమారుడు Akira Nandan grand cinema entry. Akira cine ఎంట్రీపై ఎప్పటి నుంచో ఎన్నో వార్తలు వస్తూనే ఉన్నాయి. వీటిపై అకిరా తల్లి రేణు దేశాయ్ కూడా పలు ఇంటర్వ్యూలో క్లారిటీ ఇచ్చారు. అకిరాకి హీరోగా ఇండస్ట్రీకి రావాలని లేదేమో, ఒకవేళ టెక్నీషియన్గా ఏమైనా అవుతాడేమో అని కూడా చెప్పారు. కానీ ఏది కావాలన్నా తన ఇష్టం అంటూ రేణు దేశాయ్ అన్నారంట. అయితే తాజాగా అకిరా గ్రాండ్ ఎంట్రీ అంతా సిద్ధమవుతుందంటూ ఓ న్యూస్ చక్కర్లు కొడుతుంది. దీని ప్రకారం అకిరా కోసం ఓ pan India love action story ready చేస్తున్నారంట. ఓ ప్రముఖ బ్యానర్ ఈ ప్రాజెక్ట్ నిర్మించబోతుందంట. అయితే ఇవన్నీ పూర్తి కావడానికి మరో ఏడాది పడుతుందంటూ చెబుతున్నారు. ఇది ఎంతవరకు నిజమో తెలియదు. కానీ పవన్ మెగా ఫ్యాన్స్కి మాత్రం ఈ వార్త మంచి జోష్ ఇస్తుంది. ఇందులోనూ ఏపీ ఎన్నికల ఫలితాలు వచ్చినప్పటి నుంచి పవన్ ఎక్కడికి వెళ్ళినా వెంట అకిరా కనిపిస్తూనే ఉన్నాడు. చంద్రబాబు నాయుడు నుంచి మోదీ మీటింగ్ వరకు పవన్తో అకిరా ఉన్నాడు. ఇక నిన్న మెగాస్టార్ ఇంట జరిగిన సంబరాల్లో కూడా అకిరా సందడి చేశాడు. పవన్ వారసుడు ఫోటోలు, వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. చూడడానికి 6 అడుగులు బుల్లెట్లా ఉంటున్నాడంటూ ఫ్యాన్స్ పోస్టులు పెడుతున్నారు. కానీ సినీ ఎంట్రీకి మాత్రం అకిరాకి ఇంకా టైం పట్టే అవకాశం ఉందని ఫ్యాన్స్ అనుకుంటున్నారంట. ఎందుకంటే ప్రస్తుతానికి అకిరా వయసు 20 ఏళ్ళు మాత్రమే. ఎలా లేదన్నా అకిరా మరో 3-4 ఏళ్ళు అయినా పడుతుందేమోనని ఫ్యాన్స్ అనుకున్నారు. నటన సంగతి పక్కన పెడితే అకిరాకి మంచి ఎడిటింగ్ స్కిల్స్ అయితే ఉన్నాయి. పవన్ పై ఇప్పటికే పలు వీడియోలను స్వయంగా అకిరా ఎడిట్ చేశాడు. ఇవి సోషల్ మీడియాలో బాగా వైరల్ అవుతున్నాయి. ఇటీవల రేణు దేశాయ్ కూడా అకిరా ఎడిట్ చేసిన వీడియో ఇన్స్టాగ్రామ్లో షేర్ చేశారు. మరి త్వరలోనే మెగా ఫ్యాన్స్కి అకిరా గుడ్ న్యూస్ చెప్తాడో లేదో చూడాలి.